Welcome to our channel. షడాష్టక యోగంతో ఈ రాశి వారి కుబేర యోగం రాబోతుంది. నవగ్రహాల్లో శనిదేవుడు, కుజుడు అత్యంత కీలకమైన గ్రహాలు. శని భగవాను ప్రతి రెండున్నర సంవత్సరాలకు ఒకసారి తన రాశిని మారుస్తాయి. కుజుడు సమయానికి అనుగుణంగా రాశిని మారుస్తాడు. కుజుడు ప్రస్తుతం కర్కట రాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. జూన్ ఏడవ తేదీన సింహరాశిలోనికి ప్రవేశం చేస్తాడు. జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు అదే రాశిలో ఉంటాడు. ఈ సమయానికి శని మీనరాశిలో ఉంటాడు. వీరిద్దరూ కలిసి మూడు దశాబ్దాల తర్వాత శక్తివంతమైన షడాష్టక యోగాన్ని ఏర్పరుస్తూ ఉంటాయి. దీని ప్రభావం మూడు రాశులపై ఉంటుంది. వీరి జీవితంలో అనేక మార్పులు రాబోతూ ఉన్నాయి. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి వృశ్చిక రాశి వారి పెద్ద పెద్ద సమస్యలు కూడా చాలా సులువుగా పరిష్కారం అవుతాయి. వ్యాపారం కూడా బాగా కలిసి వస్తుంది. డబ్బులు సంపాదించడంతో పాటు పది మందికి సహాయం చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్న వారు ఉద్యోగాలకు మారుతారు. అనేక శుభవార్తలు విని సంతోషపడతారు. కొన్నిటి వల్ల ఆర్థిక లాభాలు పొందుతారు. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధం బలపడుతుంది. అందరూ తీర్థయాత్రలకు లేదంటే విహారయాత్రలకు వెళ్తారు. ఈ రాశి వారి నవగ్రహాలు ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. మిథున రాశివారు. ఈ రాశి వారికి సంపద షడాష్టక యోగం వల్ల పెరుగుతుంది. వీరు ఎంత కష్టపడితే అంత ఫలితం పొందుతారు. వీరికి ఉద్యోగంతో పాటు వ్యాపారం కూడా కలిసి వస్తుంది. కార్యాలయంలో పెద్ద పెద్ద బాధ్యతలు స్వీకరిస్తారు. అలాగే పెరిగిన వేతనంతో ప్రమోషన్స్ వస్తాయి. ధైర్యంతో పరాక్రమంతో పనిచేసే విజయాలు సాధిస్తారు. కుటుంబ సభ్యులతో మాట్లాడే సలహాలు స్వీకరిస్తారు. శివాలయంలో ఇతర ఆలయాలలో నవగ్రహాలకు ప్రదక్షిణ చేయాలి. శనిదేవునికి కుజుని పూజిస్తే మంచి జరుగుతుంది. మీనరాశివారు. మీనరాశి వారికి కూడా ఈ యొక్క షడాష్టక యోగం అద్భుతాన్ని ఇస్తుంది. దాంపత్య జీవితంలో జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. వ్యాపారంలో కూడా మంచి లాభాలు వస్తాయి. గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నింటినీ ఈ సమయంలో పూర్తి చేసేస్తారు. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. అందరూ సంతోషంగా ఉంటారు. ప్రయాణాలు చేస్తారు. వీరితో పాటు మీ పిల్లలు కూడా తీసుకువెళ్తారు. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.